కాదు, ఈరోజు మరి ఎవరైతే పొరుగు రాష్ట్రాల్లో పనికి వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అష్టకష్టాలు పడి ప్రయాసాలు కూరి ఈరోజు వచ్చి ఈనాడు ఈ ఈ ఓట ఓట ఓటింగ్లో పాల్గొనటం ఇది చాలా ఆనందదాయకం. కాబట్టి రేపు మరి ఈరోజు ఏదైతే పోలింగ్ కూడా కొద్ది స్తబ్దత సాగుతుంది, ఓటర్లందరూ కూడా ఈనాడు ఈనాడు మనం దీని మీద మరి అర్థం చేసుకుని ఈ పోలింగ్ వ్యవహారాన్ని మరి ఆరు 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 గంటల లోపులో మరి అందరూ కూడా క్యూలో ఉంటే ఎంత సమయం అయినా కూడా ఆ సమయం కేటాయిస్తారు. ఇప్పుడు మనకి లంక దినకర్ గారు A P B J P chief spokesperson, అదే రకంగా ప్రొఫెసర్ శరత్ గారు, కేకే శరత్ గారు, ఆయన కూడా మరి జనసేన స్పోక్స్ పర్సన్, వాళ్ళిద్దరూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తారు. నమస్కారం.
వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం ప్రజలు డబుల్ ఇంజిన్ సర్కార్ తేవాలి అనేటటువంటి ఒక దృక్పథంతో ఆంధ్రప్రదేశ్లో మోడీ గారి గ్యారంటీ, బాబు గారి షూరిటీ, పవన్ కళ్యాణ్ గారి కమిట్మెంట్ ఏదైతే ఉందో ఈ రాష్ట్రానికి, దాన్ని చాటుతూ bye bye Jagan, bye bye Y S R C P అని ఉత్సాహంతో ఉరకలేస్తూ ఓటింగ్లో యువతలు, యువకులు అందరూ కూడా, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఉత్సాహంగా పాల్గొనటం. మధ్యాహ్నం మూడు గంటలకి దాదాపు అరవై శాతం వరకు పోలింగ్ వచ్చిందంటే పూర్తయ్యేటప్పటికి ఒక ఎనభై ఎనభై ఐదు శాతం దాటేటటువంటి పరిస్థితి వాళ్ళ స్పష్టంగా కనపడుతుంది. ఎప్పుడైతే ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ జరుగుతుంది అనేటటువంటిది తెలుసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైకాపా నాయకులు ఒక నైరాశ్యానికి గురైపోయారు. ఎప్పుడైతే ఒక నైరాశ్యానికి గురయ్యారో వారిలో అసహనం పెల్లుబిక్కింది. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లని చెల్లాచెదురు చేయాలి, ఓటర్లు ఓటు వేయటానికి రాకుండా చేయాలని అంటే హింసని ప్రజ్వలింపజేయాలి అనేటటువంటి ఉద్దేశాన్ని వాళ్ళు తీసుకొని ముందుకు రావడం జరిగింది. ఇవాళ ఏదైతే వరుసగా మనం కనుక చూసినట్లయితే ధర్మవరంలో ఏదైతే సత్యకుమార్ గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, ఆయన్ని ఏ విధంగా అయినా ఓడించాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ రిగ్గింగ్కి ప్రయత్నం చేయటం, మేము సెంట్రల్ ఫోర్స్ని కోరిన ఎన్నికల కమిషన్ కూడా సెంట్రల్ ఫోర్స్ తీసుకురావడం వల్ల కొంతవరకు జాగ్రత్తగా అక్కడ ఎలక్షన్ జరగడం చూస్తా ఉన్నాం. అలాగే విజయవాడ వెస్ట్లో అక్కడ పోటీ చేస్తున్నటువంటి వైసీపీ అభ్యర్థి పోలీసుల మీదే నేరుగా ఆయన చేసినటువంటి వీరంగం. అలాగే గుంటూరు రూరల్లో చూసినట్లయితే ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు, ఆయన భారతీయ జనతా పార్టీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి సునీల్ అనేటటువంటి నాయకుడి మీద చాలా దారుణంగా ఆయన మీద దాడి చేయటం, విచక్షణారహితంగా దాడి చేయటం, ఏ ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి ఈ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకుల్ని ఎవరిని కూడా అక్కడి నుంచి పోలింగ్ బూతుల దగ్గర నుంచి పంపించేయాలి, ఓటర్ని భయభ్రాంతులకు గురి చేయాలనేటువంటి ఉద్దేశం కనపడతా ఉంది. అలాగే రాజమండ్రి దగ్గరకు వచ్చేటప్పటికి బ్లేడ్ బ్యాచ్ ని వాడటము, పోలింగ్ బూతుల దగ్గర వాళ్ళ ద్వారా అక్కడ ఉన్నటువంటి ఓటర్లని భయ భయభ్రాంతుల్ని గురి చేసేటటువంటి ప్రయత్నం చేయటం. అలాగే తాడిపత్రిలో పెద్దారెడ్డి అనేటటువంటి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే స్వయాన ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారి వెహికల్ మీద దాడి చేసేదానికి తెగబట్టం. అలాగే శివకుమార్ తెనాలిలో చూసాం, సామాజిక మాధ్యమాల్లో చూసాం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా చూసాం. ఏ విధంగా ఒక ఓటర్ని, ప్రజాస్వామ్యంలో ఒక ఓటర్ని భౌతికంగా దాడి చేసేటటువంటి వ్యక్తి ఏ విధంగా పోటీ చేయడానికి కూడా అనర్హుడు. అలాగే ముఖ్యమంత్రి పేషీలో ఉండి ఓఎస్డీగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి అనేటటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసరు నేరుగా కలెక్టర్లకి ఆయన సూచనలు ఇస్తున్నాడు, ఏ విధంగా వైకాపా పార్టీకి సంబంధించినటువంటి పోటీ చేస్తున్నటువంటి వారికి లబ్ధి చేకూర్చే విధంగా పనిచేయాలనేటువంటి ప్రయత్నం చాలా స్పష్టంగా ఆయన చేస్తున్నారు.